తీయడానికి కట్ చేసినా కూడా రాలేదు. చాలా కష్టపడ్డాము. చాలా హ్యాపీగా ఇక్కడైతే ముక్రీలు అని పిలుస్తారండి. అందుకనే కొన్ని చోట్ల కొన్ని రకాలుగా పిలుపులు ఉంటాయి కదా. సో ఇప్పుడైతే అడుగున ఈ కొమ్మలు కట్ చేసినవి నెక్స్ట్ ఇయర్కి చక్కగా అరటిపళ్ళు వచ్చేస్తాయి. ఇంకా దేవుడికి దండం పెట్టుకొని శివయ్యకి చక్కగా పెద్ద చెట్టు కలిగితేనే చెట్టు నిలబడుతుంది. సో ఇక లాభం లేదు, అయితే మట్టి అంతా వేసేసేయండి. కావాలంటే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీకు తెలుసు కదండి, మన అరటి మొక్క చక్కగా అరటి పళ్ళను అయితే ఇచ్చింది. అరటికాయలు కాసిన తర్వాత పండించుకొని సూపర్గా తినేసామండి. అది హ్యాపీగా ఉంది. చుట్టుపక్కల అందరికీ ఇచ్చాము. ఫ్రెండ్స్ అండ్ సబ్స్క్రైబర్ ఒకరు వస్తే తనకు కూడా ఇచ్చాను. చాలా సంతోషంగా అనిపించిందండి. అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే, ఇప్పుడు ఆ అరటి మొక్కని కట్ చేసి తీసేసేయాలి కదా. సో అరటి మొక్క తీసేసిన తర్వాత చుట్టూ నాలుగు అరటి పళ్ళ మొక్కలు వచ్చేసాయండి. మరి నాలుగు అరటిపళ్ళ మొక్కలు వస్తే దానికి బలం ఎలా చేకూరుతుందండి? ఒక్క మొక్కే ఉంచితే అది చిన్న పాట్లో కదా, ఐదు వందల లీటర్ల డ్రమ్లో కదా, వాటర్ డ్రమ్లో వేసాం. అందులో నాలుగు మొక్కలుంటే ఎలా అండి మనకి అరటిగెల వస్తుంది? రాదు కదా. మళ్ళీ మన నెక్స్ట్ ఇయర్కి అరటిగెల రావాలి కదా. అందుకోసమని ఇప్పుడు ఏం చేస్తున్నామంటే, ఈ అరటి గెల కాసిన డ్రమ్లో ఉన్న మొక్కలు అంటే కొంచెం పాదులు అవి వచ్చేసేయండి, అవి వేయకుండానే వచ్చేసాయి, తీసేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే వీటి కోసం వెయిట్ చేసాం అనుకోండి, ఇంకా ఆ చెట్లను అయితే మనం కదిలించలేం. ఇప్పటికే ఆకాశాన్ని అంటేటట్టు పెద్ద చెట్లు అయిపోయాయండి. అందులోనే అసలు ఎలా ఎదిగేసాయో నాకే అర్థం కావట్లేదు. ఒక పక్క అరటిపళ్ళు గెల, ఒక పక్క ఈ చెట్లు పెద్ద పొడవుగా ఎదిగాయండి. ఆకులు కూడా విస్తరించుకుంటూ చక్కగా వచ్చేస్తున్నాయి. అంటే మనం ఇచ్చే పోషకాల బలం అలాంటిది కదా. సో ఇప్పుడైతే ఈ మధ్యలోనున్న పెద్ద కాండం మనం ఇంకా ఉంచకూడదు. నాకు సబ్స్క్రైబర్స్ కూడా చెప్పారు, అందులో వాటర్ తీసుకుంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది, చాలా హెల్త్కి బెనిఫిట్స్ అండి అని. కాకపోతే ఏం జరిగిందంటేనండి, అప్పుడు మాకు వర్షాలు పడే టైం అనమాట. వర్షాలు పడ్డాయి. సో మనం ఒకవేళ ఏమైనా కట్టినా కూడా వర్షాలకి ఆకులు తడిచిపోయి మనం ఇంకా చేయాల్సిన ప్రాసెస్ మనకి అందదు. అందుకని ఇంకా అది వదిలేసానండి, అవ్వలేదు. ఊరు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ట్రై చేద్దాం, ఓకేనండి. ఇప్పుడైతే నేను ఇంకా ఈ పక్కనున్న పిచ్చి చెట్లు, ఇలాగ వచ్చేసిన తోటకూర చెట్లు ఇవన్నీ కూడా తీసేస్తున్నాము. తీసేసి ఒక్కొక్క అరటిగెలని మనం ఇప్పుడు తీయాలి. తీయాలంటే ఈ డ్రమ్ ఉంది కదండి, చాలా బరువు ఉందండి. మట్టి బరువు, చెట్లు బరువు. ఎందుకంటే అరటి చెట్టు నీరుతో నిండిపోయి ఉంటుంది కదండి, అస్సలు తేల్చలేమన్నమాట. ఇంకా నా వల్ల అయితే కాదని అనిపించిందండి. ఎందుకంటే ఇది ఎవరైనా మగవాళ్ళు చేసే పనే. ఎందుకంటే చాలా బరువు ఉంటాయి ఈ చెట్లు, ఒకరు సపోర్ట్ ఉండాలి, తీయాలి. అందుకని ఇంకా మరి సింహాచలం గారు వచ్చినప్పుడు నేను ఇంకా ఈ పని చేయించుకున్నానండి. ఎక్కువగా కష్టం నేను చేయలేని పనే అతనికి చెప్తానండి. మ్యాక్సిమం అయితే మన తోటలో మిగతా పనులన్నీ కూడా నేను సింగిల్గా అప్పుడప్పుడు చేసేసుకుంటూ ఉంటానండి. అలాగా మరి ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే, ఇది ఫస్ట్ మనం ఇవి కదిలించాలంటే రావు కదా, సో మట్టిని అయితే తీసేస్తున్నాం.
అరటి చెట్టు చుట్టూ ఇన్ని పిల్ల ఇవి వచ్చేసాయి కదండి, పిలకలు అంటారు, అరటి పిలకలనే అంటారు. సో ఇవి తీసేయాలి కదా, ఫస్ట్ చిన్నది తీసేస్తున్నాము. చూడండి వేర్లు అయితే అసలు ఎంత బలంగా పాకేసాయి అంటే ఒక్కొక్కటి పెద్ద పురికొస్తాడులాగా చాలా థ్రెడ్లాగా చాలా ఉన్నాయండి లావుగా. సో అది తీయడానికి కట్ చేసినా కూడా రాలేదు, చాలా కష్టపడ్డాము. అందులోనూ మండు టెండ, చాలా విపరీతమైన ఎండ. ఇక్కడైతే మాకు పైన షెల్టర్ కూడా లేదు. ఆ ఎండలోనే ఇద్దరం కష్టపడి మొత్తానికి ఎలాగైతే సపోర్ట్ ఇచ్చుకుంటూ అదైతే పైకి లాగగలిగామండి. మ్యాక్సిమం మట్టి తీసేస్తే మనకి ఈజీగా మొక్కలైతే వచ్చేస్తాయండి. సో ఇప్పుడు డ్రమ్ అయితే ఖాళీ అయిపోయింది కదండి. ఇప్పుడు డ్రమ్ ఖాళీ అయిపోయింది కాబట్టి పక్కన ఉంచేసాను. ఇప్పుడు డ్రమ్ములోకి మట్టిని ఎలా నింపుకోవాలో మీకు చెప్తానండి. ఇంత పెద్ద డ్రమ్స్ని మనం నింపుకోవాలి అంటే చాలా మనం మన గార్డెన్లోనున్న చాలా వేస్టేజ్తోనే ఈజీగా ఏదో పెద్ద మట్టి మోసుకొని తెచ్చుకొని బస్తాలు బస్తాలు వేయనవసరం లేదండి. చక్కగా మన గార్డెన్లోనున్న మట్టితోనే కొంచెం మనం మెన్యూర్ని, ఎండుటాకుల్ని, వేస్ట్ చెట్లని, పాదులని ఇవన్నీ కూడా మనం ఎలాగో సెపరేట్ చేసుకొని ఒక బ్యాగ్లోని స్టోర్ చేసుకొని ఉంచుకోవాలి. ఎప్పుడైనా అవసరం వస్తుంది కదండి. సో ఈ విధంగా ఇలాంటి పెద్ద డ్రమ్ములు నింపడానికైతే ఈ టైంలో బాగా ఉపయోగపడిందండి. నేనైతే పక్కన ఉంచుకున్నాను. అందులోనూ ఇప్పుడు నాకు ఇద్దరు ముగ్గురు అక్కడే మా చుట్టుపక్కల వాళ్ళే వచ్చి చక్కగా ఈ అరటి చెట్లు భలే ఉన్నాయి, అరటిపళ్ళు బాగా ఉన్నాయి కదా, మాకు అది కావాలని చెప్పి తీసుకువెళ్ళిపోయారు. చూడండి ఎర్రగా ఉందండి అడుగున కాండం. అలాగే ముక్రి అరటిపళ్ళు, అలాగే ఇది అమరపాని అరటిపళ్ళు అని కూడా అంటారు. నాకు పేరు సరిగా తెలియదండి, సబ్స్క్రైబర్స్ చెప్పారు. అమృతపాణి, సారీ అమృతపాణి అరటిపళ్ళు అని చెప్పారు. చాలా హ్యాపీగా ఇక్కడైతే ముక్రీలు అని పిలుస్తారండి. అందుకనే కొన్ని చోట్ల కొన్ని రకాలుగా పిలుపులు ఉంటాయి కదా. సో ఇప్పుడైతే అడుగున ఈ కొమ్మలు కట్ చేసినవి, అరటి చెట్లు కట్ చేసినవి అవన్నీ అడుగున వేసేసి కాస్తంత మట్టి వేసేసి, నేను చెప్పాను కదండి గార్డెన్లో వచ్చిన ఇలా ఎండుటాకులు, పాదులు, ఇక కార్డ్బోర్డ్ షీట్స్ ఏ ఉంటే అవండి, అవన్నీ ఒక కవర్లో వేసేసి ఒక పక్కన మూట కట్టి ఉంచేస్తే చక్కగా హాఫ్ కంపోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇది మంచిది కదా, మన ఏ మొక్కకైనా కూడా మంచి బలం అన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల మొక్క ఎదుగుదల కూడా చాలా బాగుంటుందండి. ఫుల్గా నైట్రోజన్ అందుతుంది. ఎలాంటి పోషకాలు మనం ప్రత్యేకంగా ఇవ్వనవసరం లేదనమాట. ఇలా గనక మనం చేసుకున్నట్లయితే అప్పుడప్పుడు ఎప్పుడో ఒక ఆరు నెలలకు ఒకసారి ఆ చెట్టుకి కొంచెం గెత్తం వేసేస్తే చాలండి. ఇక మళ్ళీ మన నెక్స్ట్ ఇయర్కి చక్కగా అరటిపళ్ళు వచ్చేస్తాయి. ఇంకా దేవుడికి దండం పెట్టుకొని శివయ్యకి చక్కగా పెద్ద చెట్టునైతే చూడండి ఎన్ని వేర్లు ఉన్నాయో మధ్యలో పెట్టి నేను సపోర్ట్గా పట్టుకున్నానండి కెమెరాతో తీస్తూనే ఒక పక్క ఒక చేత్తో అలా పట్టుకుంటే ఆయన దాని నిండా చుట్టూ కూడా మట్టిని వేసి దానికి కప్పారండి. ఇక ఆ వేర్లు కూడా చూస్తున్నారు కదా ఎంత లావు ఉన్నాయో. మరి వాటికి బలంగా అంత మన లోపలికి పెట్టాలన్నమాట. అంటే మనం త్రీ బై ఫోర్త్ లోపలికి మొక్కని పెట్టేయాలి. ఎందుకంటే అప్పటికే ఆల్రెడీ చాలా పెద్ద చెట్టు అయిపోయింది కదా, ఇంకా పైకి పెట్టామంటే పడిపోతుంది గాలికి. సో మనం ఎంత లెవెల్కి మన మొక్క సైజుని బట్టి మనం చూసుకోవాలన్నమాట. నాకు అంచనాగా అనిపించింది త్రీ బై ఫోర్త్ మట్టిని నింపి దాంట్లో ఈ మొక్కను పెడితే చక్కగా అది కాసేస్తుంది అని చెప్పి. సో ఆ విధంగానే ఇవి మట్టిని కూడా మొత్తం కప్పేశాను. ఇందులోనే నాకు ఇసుక కూడా యాడ్ చేయాలనిపించిందండి. ఆల్రెడీ మన ఇంట్లోగా పని చేయించుకున్నప్పుడు మిగిలిన ఇసుక కొంచెం ఉంది. ఇసుకని యాడ్ చేయడం వల్ల ఏమంటే చక్కగా ఎరేషన్ జరుగుతుంది, మనకి లూజ్ లూజ్గా వేర్లకి గాలి తగిలి హ్యాపీగా వేర్లు విస్తరించుకుంటూ ఆ మొక్కకి ఆనందం అనమాట. అది ఎలా వెళ్తుంటే దానికి అడ్డు లేకుండా చక్కగా వేరు వెళ్ళిపోతుంది అనుకోండి, హ్యాపీగా సర్వైవ్ అయిపోతూ ఉంటుంది కదా చెట్టు. చూస్తున్నారు కదా ఎన్ని ఆకులు వచ్చేసేయండి, అప్పుడే ఆల్రెడీ సగం ఎదిగేసింది మొక్క. సో ఈ విధంగా అయితే ఇప్పుడు ఈ మొక్కని ఇలా నాటుకున్నాను. చూడండి ఆకులు ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఈ మట్టి అంతా నింపుకోవాలి. సర్దుకుంటూ వేర్లు కనబడనివ్వకుండా ఈ విధంగా మనం మట్టిని నింపేసుకోవాలి. అది గార్డెన్ సాయిల్ ఉంది, చక్కగా కలుపుకొని ఉంచుకున్నాను. నిల్వ ఉంచుకున్న మట్టిని శుభ్రంగా దీని నిండా వేసుకున్నానండి. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే దీన్ని నిండగా వేసేయొద్దు, నేను అప్పుడప్పుడు మెన్యూర్ వేసుకుంటాను కదా, అప్పుడు దానికి బలం తగ్ అందుతుంది అని అనుకుంటున్నాను అనమాట. కానీ ఏంటంటే జరిగింది, అక్కడ లావు కదా చెట్టు, బరువుకి వంగిపోయే ఛాన్స్ ఉంటుంది, ఇంకా కొంచెం ఎల్తుకి మాత్రం మట్టి వేసేయాలని అతను కూడా చెప్తున్నారండి. నిజమే అనిపించింది, ఎందుకంటే అది ఇలా వాలిపోతుంది అనమాట. అది దానికి నిండగా మట్టి కనుక కప్పగలిగితేనే చెట్టు నిలబడుతుంది. సో ఇక లాభం లేదు, అయితే మట్టి అంతా వేసేసేయండి, కావాలంటే పై పైన తవ్వుకొని కొంచెం గెత్తం ఇచ్చుకుంటే సరిపోతుందని చెప్పి నేను ఈ విధంగా మట్టినైతే నింపించేసానండి. అంటే మనం పెద్ద పెద్ద డ్రమ్ములకి ఎక్కువగా కష్టపడిన అవసరం లేదు, తెలుసు కదండి. మనం చక్కగా ఈ ఎండుటాకులు ఎక్కడైనా దొరికినా చుట్టుపక్కల మనకి ఏదైనా ఎండిపోయిన చెట్లు కానీ కొట్టేసినవి కానీ అవన్నీ ఉంటే ఎండిపోయినవి చక్కగా పక్కన పెట్టేసి ఒక బ్యాగ్లోని గనక సర్దేస్తే అది మన కిచెన్ వేస్టేజ్ ఇవన్నీ కూడా కలిపి చక్కగా మొక్కను నాటేసుకోవచ్చు. నేను ఈ ప్రాసెస్లోనే ప్రతి చెట్టుని కూడా నాటుకుంటున్నాను. అలాగని పచ్చి పచ్చిగా వేసేయకూడదండి కిచెన్ వేస్టేజ్ని, ఎందుకంటే పురుగులు వచ్చి మొక్క వేర్లని డ్యామేజ్ చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. దానికి ఎప్పుడు వేయాలి, ఎప్పుడైనా కిచెన్ వేస్టేజ్ బాగా నల్లగా అయిపోయినప్పుడే మనం కిచెన్ వేస్టేజ్ని చెట్టులో వేయాలి. ఎందుకంటే ఇది ఇప్పుడు మనకు అది లోపల కంపోస్ట్ అవ్వాలి కదా. పచ్చి పచ్చిగా ఎప్పుడు వేయాలి అంటే మనకి ఇప్పుడు ఆల్రెడీ చెట్లు కాపుకొచ్చేసింది, ఆ టైంలో అయితే మనం కొంచెం పచ్చిగా వేసుకున్నా పర్లేదు. అంటే కాపుకొచ్చిన తర్వాత ఏంటంటే పక్క నుంచి వే తవ్వి వేసుకోవచ్చు అనమాట. అప్పుడు అది ఆ లోపలికి వెళ్ళి ఇంకి అది కూడా కంపోస్ట్ అయిపోతుంది. సో ఇక్కడైతే నేను బియ్యం కడిగిన వాటర్ అయితే పక్కన స్టోర్ ఉంచాను, అది కూడా వేసేసానండి. ఇంకా ఈ విధంగా నేను మట్టి అంతా తడిసే విధంగా వాటరింగ్ అయితే చేసేసానండి. వాటరింగ్ చేసిన తర్వాత ఎలాగో వర్షాలు కూడా పడుతూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మొక్క చక్కగా సర్వైవ్ అయిపోతుంది. తర్వాత ఏమో ఈ మొక్కకి బలానికి అప్పుడప్పుడు మనం మెన్యూర్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఇంకా మళ్ళీ అరటిపళ్ళ గెల కోసం అయితే నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో ఏమనిపించిందండి మీకు తప్పకుండా నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఏ విధంగా నేను నాటుకున్నాను, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియో కలుద్దామండి. ఎప్పటి వరకు బాయ్ అండి.